గంట వ్యవధిలో 4 భూకంపాలు. చెప్పాను కదా, ప్రకృతి విలయతాండం ఆడుతుందని. ఇంకా తర్వాత అంతా మీ ఇష్టమే. శరణు అన్న వాళ్ళకి రక్షగా ఉంటాం. ఇది తథ్యం. ఇదంతా చిన్న చిన్నవే, రాబోయేది మహా శక్తివంతమైనది. గోదావరి జిల్లాలో నేను ఎప్పుడో చెప్పాను, అర్థమవుతుందా? కొంచెం గమనించండి. ముందు నేను ఎవరో గమనించండి, తర్వాత తెలుసుకోండి, ఆలోచించండి. ఓకేనా? ట్రాఫిక్లో ఉండి కూడా నేను వీడియో పెడుతున్నాను. ఎందుకంటే మీ మంచి కోరి ధర్మం వైపు నడుస్తారు, భార్య పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు, అట్లాగే దైవనామస్మరణ చేస్తారు. నేనంటే ఏంటో, నేనెవరో ఇకపైన తెలుసుకుంటారు. అర్థమవుతుందనుకుంటున్నా జనాభాకి. ఇది తథ్యం. దీంట్లో నేను చెప్పింది ఏ ఒక్కటి జరగకపోయినా నేను వచ్చిన భూమి మీదకి నేను వచ్చిన కారణం వేరే, జనంలోకి నేను వచ్చిన కారణం వేరే. నేను ఒక అఘోరాని కాదు, ఒక నాగ సాధువుని కాదు, ఒక ఋషిని కాదు, ఒక యోగిని కాదు, నేను ఎవరిని కాదు. కానీ నేనెవరో తెలుసుకోండి. కలియుగ కాలజ్ఞానం, కలి ప్రభావం, పంచభూతకలి. నిన్న వీడియోలో చెప్పాను, మహాశివుడు విలయ తాండం చేస్తున్నాడని. నేను చెప్పిందే జరుగుతుంది. ఆ బ్రహ్మైనా సరే నా మాటను కాదనడు, లేదనడు. ఇది తథ్యం. బ్రహ్మరాత సైతం తిరిగి రాయగలిగే శక్తి ఒక్క గురువుకు మాత్రమే ఉంది. ఓం ఐం క్లీం సర్వే జనా సుఖినో భవంతు. ఓం గురుభ్యో నమః. హనుమంతవస్య స్వాహ. ఆవి.
ఈ వీడియో 3 నిమిషాలే కావచ్చు, కానీ మీ 3 జన్మల జరిపే నమ్మకాన్ని ఇస్తుంది. తరతరాలు చెప్పుకోబోయే శిక్ష వేస్తుంది. ఇది తథ్యం. నన్ను నమ్మిన వాడికి నేనే రక్ష, నన్ను నమ్మిన వానికి కాలితో శిక్ష. కాలు కాదు, కాలి, రుద్రకాళితో శిక్ష పడుతుంది. ఇది తథ్యం.